నిర్మలం వెన్నలాంటి తెల్లగా ఉంటుంది, అందుకే మీకు ఇన్ని తెల్ల పేపర్ ఇచ్చాను. ఆ తల్లి కటువుగా మాట్లాడినా మళ్ళీ దగ్గరగా తీసుకున్న తత్వం తల్లికి ఒక్క వాడికే ఉంటుంది. కాబట్టి మాతృదేవోభవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ మాతృదేవోభవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను తల్లి. Thank you very much.
మనము శక్తివంతులుగా అవ్వాలి, అవునా? ఛత్రపతి శివాజీ, వివేకానంద స్వామి వాళ్ళు కూడా మన పిల్లలు లాంటి వాళ్ళు. వాళ్ళంత పవర్ఫుల్గా ఎలా తయారయ్యారు? వాళ్ళ అమ్మలు వాళ్ళని అలా పవర్ఫుల్గా తయారు చేశారు, అవునా? అలాగే మన పిల్లలు ఎలాంటి దాంట్లో తక్కువ లేరు. మన పిల్లలు కూడా ఒక ఛత్రపతి శివాజీ, వివేకానంద లాగా తయారు చేద్దామా? చేద్దామా? వినిపించట్లేదు అసలు. చేద్దామంటే కొన్ని ఖచ్చితంగా పాటించాలి. ఎందుకు మేడం ఫాదర్స్ ఇప్పుడు చెప్పొచ్చు కదా ఇవన్నీ, మదర్స్ అయినా మమ్మల్ని పిలిచి ఎందుకు చెప్పారు? ఎందుకు చెప్తున్నారు? మాకు మాత్రమే ఎందుకు చెప్తున్నారు అని ఒక డౌట్ వచ్చిండొచ్చు కదా మీకు. నిజమే, కండిషన్ లేనటువంటి ప్రేమ చూపించేది మదర్ మాత్రమే. కానీ ఫాదర్ కూడా చూపిస్తారు కదండి. మరి ఫాదర్ ఎందుకు పిలవలేదు? ఫాదర్కి ఎందుకు చెప్పట్లేదు ఇవన్నీ? ఒక అమ్మాయి చదువుకుంటే, ఇది మీరు వినే ఉంటారు, ఒక అమ్మాయి చదువుకుంటే టోటల్ ఇల్లు మొత్తం చదువుకున్నట్టే. ఒక అబ్బాయి చదువుకుంటే అబ్బాయి మాత్రమే చదువుకున్నట్టు. మేము ఇప్పుడు ఇక్కడ చెప్పేటటువంటివి ఫాదర్స్ చెప్తే వాళ్ళ వ్యక్తిగతానికి మాత్రమే పనికొస్తాయి. కానీ అదే మదర్ పాటిస్తే మదర్తో పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు పాటిస్తారు. మన ఇల్లు సంతోషకరంగా మారుతుంది.
ఒక్కసారి క్లాప్స్ కొడదాం. మీకు ఎన్నో పనులున్నా మీ పనులన్నీ పక్కన పెట్టుకొని ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిన ప్రతి మాతృమూర్తికి కూడా MRMS తరపు నుంచి ధన్యవాదాలు.